స్వర్ణగిరి అయితే యాదాద్రికి దగ్గరలో ఉంది. మేము యాదాద్రిని దర్శించుకున్నాక స్వర్ణగిరికి అయితే వచ్చాము. అయితే స్వర్ణగిరి మానపల్లి హిల్స్ వాళ్ళది ఈ మధ్య కాలంలో చాలా డెవలప్మెంట్ అయితే జరుగుతుంది. ఇంకా డెవలప్మెంట్ అనేది ప్రాసెస్లోనే ఉంది, ఎందుకంటే రోడ్స్ అనేది ఇంకా ప్రాపర్గా అవ్వలేదు, ఇప్పుడే అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. కానీ టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ కార్ పార్కింగ్ అయితే మనకు బ్యాక్ సైడ్ అయితే వెళ్ళాలి. ఇదైతే ఫ్రంట్ సైడ్. అయితే బ్యాక్ సైడ్ కార్ పార్కింగ్కి వెళ్తే డైరెక్ట్గా స్టెప్స్ నుంచి డైరెక్ట్గా టెంపుల్కి వెళ్ళొచ్చు అనుకున్నాము, కానీ అలా కాదు. అక్కడ నుంచి మళ్ళీ టూ కిలోమీటర్స్ అయితే మనం బ్యాక్ సైడ్ రావాల్సి ఉంటుంది. అయితే దానికన్నా బెస్ట్ ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే ఇలా ఫ్రంట్ సైడ్ నుంచి వెళ్ళండి. ఇక్కడ మనము పైకి ఎక్కాలంటే నూట ఎనిమిది మెట్లు ఉన్నాయి. ఫస్ట్ స్టార్టింగే ఇలా స్వామివారి పాదాలు అయితే ఉన్నాయి. స్వామివారి పాదాన్ని దర్శించుకొని ఇలా నూట ఎనిమిది మెట్లు అయితే ఎక్కాలి. పైన మనకు స్తోత్రాలు ఉన్నాయి. అలానే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే దశావతారాలు మనకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తాయి, స్వామివారి దశావతారాలు. కానీ దీన్ని మ్యాక్సిమం ఎవరు చూడట్లేదు, డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు. చాలా బాగున్నాయి ఈ దశావతారాలు. శ్రీ వరహ అవతారం, అలానే నరసింహ అవతారం, అన్ని అవతారాలు ఇలా మంచిగా పాలరాతి బండతో చెక్కి పెట్టారు. చాలా బాగున్నాయి ఇవి. డైరెక్ట్గా వెళ్ళడం కన్నా ఇది లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి, కొంచెం చూసుకుంటూ వెళ్ళండి ఈసారి వెళ్తే. లేదు వెళ్ళాల్సి ఉంటే ఖచ్చితంగా ఇలా చూస్తూ వెళ్ళండి. అలాగే కార్ పార్కింగ్ కోసం అని మా వాళ్ళైతే బ్యాక్ సైడ్ వెళ్ళిపోయారు. సో అక్కడ నుంచి మెట్లు లేవంటే మేమైతే అక్కడి నుంచి పంపించేసాము. మేము పెద్దవాళ్ళము ఇటు సైడ్ నుంచి అయితే ఎక్కాము, కానీ పాపం మేము నడిచేదానికన్నా వాళ్ళు ఎక్కువ నడిచారని చెప్పారు. సో అటు అటు కన్నా ఇటే బెస్ట్, ఎవరన్నా కొంచెం ఏజ్డ్ వాళ్ళు ఉన్నా ఇటు సైడ్ నుంచే వెళ్ళండి. అయితే ఇక్కడ ఫోన్ కూడా మనకు కింద ఎక్కడ పెట్టలేదు, ఫోన్స్ not allowed అనేది. పైన వెళ్ళాక మనం స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాక లోపలికి అక్కడ చెప్పారు ఫోన్స్ not allowed అని. సో దానికోసం అయితే చాలా టైం అయితే పట్టింది మాకు ఫోన్ లాకర్ కోసమే. వన్ అవర్ దాదాపు ఆ లాకర్లో పెట్టడానికే సరిపోయింది. అయితే ఇక్కడ పైకి ఎక్కేశాక చూసారా మండపం చాలా బాగుంది, చూడడానికి చాలా కలగా అనిపించింది గుడి. ఇదైతే మెయిన్ గుడి, ఇదైతే ధ్వజస్తంభం. అలాగే ఇక్కడ మాకు లోపల దర్శనానికి థౌజండ్ రూపీస్ టికెట్ ఉంది, లేదంటే ఫ్రీ దర్శనం కూడా ఉంది. దర్శనం చేసుకొని బయటకు వచ్చాక ఇక్కడ హనుమంతుడు వారి విగ్రహం అయితే ఉంది. ఇది నూట ఇరవై అడుగుల ఎత్తుందంట. అలానే అటు సైడ్ లెఫ్ట్ సైడ్లో మనకు బయటకు వచ్చాక గరుత్మంతుడిని కూడా దర్శించుకోండి. ఆ తర్వాత ఇక్కడ గంట చూసారా, ఇది మనకు సెకండ్ గంట అంట, పెద్ద గంట. ఫస్ట్ అయోధ్యలో ఉంటాయి, ఇది సెకండ్ గంట. అయితే గంట సౌండ్ మాత్రం చాలా ఎక్కువగా వస్తుంది, కానీ ఆ గంట కొట్టినాక వైబ్రేషన్ టూ మినిట్స్ అలానే ఉంటుందంట. ఇక్కడ హనుమంతుడి వారిని దర్శించుకొని గంట కొట్టాక కిందికి కోనేరు దగ్గరికి అయితే వెళ్ళాము. కోనేరు దగ్గర స్వామివారు మంచిగా శ్రద్ధ తీరుతున్నారు, పడుకున్నట్టున్నారు. చాలా బాగుంది కోనేరు వ్యూ అయితే. అయితే ఇక్కడ టూ ఫ్లోర్స్ ఉన్నాయి. కింద ఫ్లోర్ నుంచి స్వామివారు ఒకలాగా కనిపిస్తే పైన ఫ్లోర్ నుంచి ఇంకొకలాగా, అంటే మంచిగా కనిపిస్తుంది ఫుల్గా.
అయితే ఇక్కడ అందరూ మొక్కి కాయిన్స్ అయితే ఆ కోనేరులో అయితే వేస్తున్నారు. చూసారా, అందరూ కాయిన్స్ అయితే పైన స్వామివారి పైన వేశారు. ఇదైతే పైనుంచి టాప్ వ్యూ చాలా బాగుంది. గుడి మాత్రం చాలా చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా హైదరాబాద్లో ఉంటే ఖచ్చితంగా స్వర్ణగిరి టెంపుల్ అయితే విజిట్ చేయండి. మాకైతే చాలా బాగా అనిపించింది. మేము ఇబ్బంది పడ్డది ఓన్లీ ఫోన్కి, అలానే పార్కింగ్ చేయడానికి వెళ్ళిన వెహికల్స్ చాలా దూరం ఉండడం వల్ల అక్కడ నుంచి నడిచి రావడానికి కూడా చాలా టైం పట్టింది. సో ఫోన్స్ అయితే మీరు ఒకవేళ తీసుకెళ్తే మాత్రం కిందనే పెట్టేసి వెళ్ళండి. ఫోన్స్కి మాత్రం చాలా కష్టపడ్డాము. అండ్ ఇక్కడ ప్రసాదం లాగా ఇలా తాలింపు అన్నం అయితే ఇచ్చారు. చాలా బాగుంది ప్రసాదం కూడా. ప్రసాదం కూడా తినేసి ఆ తర్వాత పిల్లలకు అక్కడ ఐస్ క్రీమ్స్, స్నాక్స్ కూడా అమ్మారు. సో అవి కూడా తీసుకున్నాము. అయితే ఎండాకాలం కాబట్టి ఫుల్గా వేడిగా ఉంది. అక్కడ వాటర్ కూడా అమ్ముతున్నారు, సోడా, వాటర్, మనకి ఏం కావాలంటే అన్నీ అమ్ముతున్నారు. సో అక్కడైతే పర్చేస్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కొంతసేపు అక్కడ కూర్చొని ఆ తర్వాత అయితే మేమైతే బయలుదేరిపోయాము. అండ్ టెంపుల్ మాత్రం నిజంగా చాలా చాలా బాగుంది. మీరైతే ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.